Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. ఈరోజు ఈ సన్నజాజులతో మరొక రకమైన దండ చూపిస్తున్నాను మీకు. ఇదేంటంటే ప్రత్యేకించా మనం దేవుళ్ళకి వేయగలమండి ఈ దండని. కొద్దిగా దారం ఇలా గుంచేసి నెక్స్ట్ కనిపిస్తుందా, ఇవేమో రెండు పువ్వులు తీసుకోవాలి. రెండు పువ్వులు తీసుకున్నాను చూడండి, ఇదిగో రెండు పువ్వులు తీసుకున్నాను. తీసుకొని మామూలుగా దండ కట్టేయటమే, మొన్న ఎలా చూపించాను, ఇలా తిప్పాలి. తిప్పి మళ్ళీ ఇలా చేసి ఫస్ట్ది మాత్రం 2 టైమ్స్ వెయ్యాలండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది ఫస్ట్ ఉంటే. ఇదేంటంటే మనం దేవుళ్ళ ఫొటోస్కి వేయొచ్చు, విగ్రహాలకి వేయొచ్చు ఈ దండ ఇలా కడితే. చూడండి, మళ్ళీ రెండు తీసుకున్నాను. మళ్ళీ రెండు తీసుకొని పక్కనే పెట్టాను. పెట్టి మళ్ళీ ఇలా వేసానండి. ఈ రెండు కూడా ముడి వేసాను. మళ్ళీ రెండు దాని పువ్వులు తీసాను చూడండి. మళ్ళీ రెండు పువ్వులు తీసాను, ఇలా పెట్టాను, ఇలా తిప్పాను. తిప్పి ఈ రెండింటికి కూడా మనం ముడి వేసుకోవాలి. ఆ దండ వేసినట్టుగా మొత్తం అంత దండ అయిన తర్వాత అదేంటంటే ఒకే షేప్ ఒక వైపులోనే వస్తుందండి. అది రెండో వైపు మనం పువ్వులు వేయట్లేదు కదా. ముందు పాత ఆటలో మీకు ఏంటంటే ఇలా చూపించాను, ఇక్కడ కూడా పువ్వు వేసేది చూపించాను, అలా డబుల్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే సింగిల్ ఒక్కవైపే వస్తుందన్నమాట. ఇదంట ఒక్కవైపు వచ్చి మనం విగ్రహాలకు వేసినా లేకపోతే దీపపు కుందులకి రౌండ్ షేప్ వస్తుంది ఇది. దీపపు కుందులకి కూడా మనం డెకరేట్ చేసుకోవాలన్నా ఏమన్నా చాలా అందంగా ఉంటుందండి ఇలా చేస్తే. ఇలా మనం చేసుకోవాలి. చూసారా, చూసారా ఇలా వస్తుంది. చూడండి ఇలా వస్తుంది. ఒక 1 by 1 ఇలా పెట్టుకోవాలి. రెండు రెండు పువ్వులు తీసుకొని దీని మీద ఇలా పెట్టి, కనిపిస్తుందా, ఇలా రౌండ్ తిప్పారు. సేమ్ ముందు ఎలా చెప్పాను అలాగా ఆ రెండిటికి మనం ఇప్పుడు చేసుకుంటాం. దారం ఇలా ముడి వేస్తాం అన్నమాట. పాతలాగే ముందు ఎలా చెప్పాను మీకు ఆ టైప్లోనే వస్తుంది. కానీ ఇది ఎలా వస్తుందంటే రౌండ్ షేప్లో వస్తుంది ఇది. చూసారా, చూపిస్తాను. ఇది ఇలా షేపు ఇలా రౌండ్గా వస్తుందన్నమాట ఇది. ఎందుకంటే మనం మీదకి పువ్వులు వేయలేదు కదా, ఈ మీదకి పువ్వులు వేస్తే ఏంటంటే డబుల్ వస్తుంది. మీదకి పువ్వులు వేయలేదు కాబట్టి ఇలా రౌండ్ షేప్లో వస్తుంది. చూపిస్తాను నేను మీకు.
ఇదిగో ఇలా రౌండ్గా వస్తుందండి ఇది. చూసారా, ఇది ఇలా రౌండ్గా వస్తుంది దండ. ఒకవైపే వేసాం కాబట్టి. మనం దీపపు కుందులకు కూడా ఇలా రౌండ్ షేప్లో ఇలా పెట్టుకోగలం. ఇలా రౌండ్గా మనం ఇలా పెట్టుకోగలమండి. మధ్యలో దీపపు కుందు పెట్టుకోవచ్చు, దీపం పెట్టుకోవచ్చు. లేదు ఫోటో పెట్టుకున్నాం అనుకోండి, ఫోటో పెట్టుకుంటే ఇలా మాల ఇలా కట్టుకోవచ్చు. ఇలాగా ఇలా వేసుకొని దీని మీద మళ్ళీ ఇంకేమన్నా మనం ఫ్లవర్స్ అరేంజ్ చేసుకోవచ్చు ఫోటోకి అయితే. చాలా బాగుంటుందండి. ఇది ఒక వెరైటీ అనమాట. ఇది మనం పెట్టుకోవడానికి అంత బాగుండదు, కానీ పూజలకి వాటికి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, బాగుందా? బాగుంటే లైక్ చేయండి. Okay friends, bye.